గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజైతే పొద్దున్నే ఐదింటికల్లా ఇంకా మా వారైతే పూజ అయితే చేసేసారనమాట. ఇంకా పీటీ ఉంది. ఇంకా నేను నైటే బట్టలన్నీ వేసేసాను వాషింగ్ మిషన్కి. ఇంకా గిన్నెలన్నీ కడిగి పెట్టాను. నేను లేచే లోపల ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకొని ఇంక లేస్తావా లేవా అంటున్నాడు అనమాట. అంత ఉదయాన్నే లేచి ఇంకా ఆయనకి ఆయనే ఇల్లు తుడిచేసుకొని ఇంకా దీపారాధనకి అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నాను. నేను లేచి ముగ్గేసాను అనమాట వాకిటి ముందర. ఇంకా ఇక్కడైతే మటుకు ఉదయాన్నే పూజ అయింది కదా, ఇంకా నేనైతే మటుకు ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టేసి సెవెన్ థర్టీ కల్లా ఇద్దరికి మళ్ళీ అడ్డిగడ్డికి మా ఆయనకి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే మళ్ళీ పెట్టుకుందాంలే అన్నట్టు ఇంకా మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట. బయట అయితే వాతావరణం చల్లగా ఉందండి. ఇడ్లీ చల్లగా పోతే అస్సలు తినలేం కదా, అందుకని చెప్పి ఇంకా నిదానంగా పెట్టుకుంటున్నాను. ఇంకా వాళ్ళిద్దరూ టిఫిన్ తినేసి ఇంకా వాడు స్కూల్కి ఆయన డ్యూటీకి బయలుదేరారు. ఉదయాన్నే లంచ్ బాక్స్ కూడా చేసేసాను అనమాట. ఈరోజు అయితే మటుకు టమాటా పప్పు చేసేసి ఇంకా వడియాలు వేపించి ఇంకా మామూలుగా అన్నం చేశాను. ఇంకా రాగిజావ అయితే తాగేస్తున్నాను నేను ఇక్కడ.